హాయ్ దోస్తులు, అందరూ ఎట్లున్నారు? బాగున్నారా? బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. అట్లానే మా Rangamma muchatla ఛానల్లో ఈరోజు సిరీస్ ఏంటంటే, ఎండల కాలం సెలవులు వస్తే పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్తే అసలు ఏం జరుగుతుంది, ఎట్లా ఎట్లా సెలవులలో వెళ్తాం కదా, అసలు ఎట్లా జరుగుతుంది, అమ్మమ్మను పిల్లలు ఏమేమి అడుగుతారు, అమ్మమ్మ ఎట్లా చూసుకుంటుంది, మామయ్య తాతయ్య అందరూ ఎట్లా ఉంటారు, అమ్మమ్మ వాళ్ళ ఇల్లు అంటే మళ్ళీ వచ్చి ఏమేమి చెప్పుకుంటారు, ఎలా ఎలా ఉంటుంది అన్న దాని గురించి చేస్తున్నాము. మా ఛానల్ నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. లైక్లు చేయట్లేదు, స్కిప్ చేసి కూడా చూస్తున్నారు. ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి జోక్స్ పెడుతుంటాము, చూడండి. Please support me.
Hi అండి, అందరు బాగున్నారా? Rangamma ముచ్చట్ల సిరీస్లో ఈరోజు పిల్లలు అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తే ఎలా ఉంటుంది అనేది చేస్తున్నాము. మీరు మాకు సపోర్ట్ చేయండి, మీ సపోర్ట్ మాకు ఎంతో విలువైంది. ఇంకా లేట్ చేయకుండా వీడియోస్లోకి పోదాము.
పోయమ్మా, ఎంతసేపు అయింది పండుకున్నా. అటు మంచం మీద వాళ్ళ నిద్రపోయింది, నిద్ర పట్టింది, అలసిపోయినా. పోయమ్మ, ఎంతసేపు అయింది. మళ్ళీ కాలి లేచి ఈయన ఏమన్నా వచ్చిందో లేదో చూసి, ఏందో పిల్లలకు సెలవులు అన్నది చెప్పింది బిడ్డ. ఫోన్ చేసిన తర్వాత మాట్లాడకపోద్దాడండి. మళ్ళీ వేస్తున్నమ్మా. ఏంది ఈయన ఎంతసేపు అయింది, ఇంకా పొలం దగ్గర రాలేదా ఏంది? ఫోన్ అన్నా మాట్లాడిద్దామంటే వీడు ఎట్లా పోయిండో, ఈయన ఎట్లా పోయిండో, ఫోన్ అన్నా మాట్లాడకూడదు పాపం. పిల్లలు అమ్మమ్మ వస్తానే మొన్ననే ఫోన్ చేసి చెప్పిండ్రి. ఏదైనా ఇంకా రాకపోయచ్చా, ఫోన్ అన్నా చేస్తా.
హలో, ఎవరు ఫోన్ చేసింది? బిడ్డ నువ్వా?
నాన్న నేనేనే. ఏడున్నా? మంచిగున్నారా?
మంచుకున్నాం బిడ్డ, బాగున్నారా? అల్లుడు గారు పిల్లలు అందరు బాగున్నారా?
బాగున్నారు నాన్న. పిల్లలకు కూడా సెలవులు వచ్చినాయి. అమ్మమ్మతో మొన్న మాట్లాడిండ్రు, వస్తాం ఊరికనని చెప్తున్నారు. అదే దానికోసం అమ్మతో మాట్లాడదారని ఫోన్ చేస్తున్నాను. బయట ఉన్నానంటున్నా నాన్న.
అవునరా, నేను బయట ఉన్నా, కొద్దోడు ఉంటే వెళ్తాను, అమ్మతో మాట్లాడిచ్చే తీ బిడ్డ. బాగున్నారు కదా అందరూ?
సరే అయితే నాన్న.
ఆ పోయి బిడ్డ ఫోన్ చేసింది, మా రంగమ్మతో మాట్లాడిస్తే బిడ్డతో మాట్లాడిద్ది, మళ్ళీ కోపపడితే బిడ్డ ఫోన్ చేసినా నాకు ఇవ్వలేదా అనిద్ది. పోయి మాట్లాడిచ్చే తొందర తొందరగా పోయి.
ఓయమ్మ, ఉదయం అట్లా ఫోన్ మాట్లాడదాం బిడ్డతో అంటే ఎంతసేపు ఇంకా రాలే, వచ్చాడా రాడా? ఓ వస్తే ఫోన్ అన్నా మాట్లాడదారనుకుంటే ఇంకా రాలే. ఆడ ముచ్చట్లు పెట్టుకున్నాడో, ఊర్లో పోతే తొందరగా ఒక పాయ ఇంటికి రానే రాడబ్బా. ఏమో పోయి ఏదైనా పని చేద్దాం. ఏం కూర ఏముందో అన్నం ఏముందో చూసి ఏదో ఒకటి చేసి పెడతా, వచ్చి మాట్లాడుతుంది.
రంగా, ఓ రంగా, ఏంది అట్లా మళ్ళీ ఉంది మాట్లాడుతు ఇటు తిరుగు. ఓ రంగా.
ఏందా ఎంతసేపు అయింది రాకుండా అడిగి పోయినావు? పొలం కాడికి పోయొచ్చా అని పోయినా పోయినా అక్కడనే బజార్లో ఎంతసేపు ముచ్చట్లు పెట్టుకున్నావు ఏంది?
ఏం లేదే, వచ్చుంటాడు దోస్తాన్లు కలిసిండ్రు, ఆ పొలం గురించి దానికి ఏం కొట్టాలో మందులు ఏంది ఇది ఏందని అవి మాట్లాడుతున్నాము. అంతలేకి నాకు బిడ్డ ఫోన్ చేసింది, అమ్మకి నాయన అనింది. అందుకే అమ్మకి నీకు ఇద్దామని వచ్చేసిన రంగా.
ఏంది బిడ్డ ఫోన్ చేసిందా? నేను దానికోసమే నువ్వు వస్తే బిడ్డతో ఫోన్ మాట్లాడాలని చూస్తున్నాయా? ఏది ఫోన్? తొందరగా ఫోన్ నొక్కి, పిల్లలకి హాలిడేస్ అన్నది సెలవులు అవుతున్నది, వస్తారు అమ్మమ్మ అని మా పిల్లలు ఫోన్ చేసిండ్రు. ఫోన్ నొక్కి నాయన మాట్లాడుతూ మాట్లాడు.
ఇదిగో బిడ్డ, ఇందాక నువ్వు మాట్లాడతానన్నావు కదా అమ్మతోటి, ఇదిగో మాట్లాడిస్తున్నావు చూడు.
ఈ నాయన. ఏంది బిడ్డ బాగున్నారా? ఆ పొద్దు నుంచి ఫోన్ చేద్దాం అనుకున్నా, నాయనేమో పొలం కాడికి పోయొచ్చాను, అట్నే బయటికి పోయినాడు, దానికోసము. ఏ బాగున్నారే పిల్లలు, అల్లుడు గారు మీరు అందరూ బాగున్నారా? ఆ బాగున్నామ్మా. పిల్లలు ఇదిగో సెలవులు ఇచ్చినారు, ఒకటే ఏడుస్తున్నా, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాం అమ్మమ్మ వాళ్ళ ఇంటికి పోతాం అంటున్నారు. అందుకని నీతో మాట్లాడిద్దామని మాట్లాడిస్తున్నాను, ఇద్దరు మాట్లాడు పిల్లలతోని. ఆ రూపా బాగున్నావమ్మా? చిన్న తల్లి బాగున్నావారా? ఆ బాగున్నానమ్మమ్మ, బాగున్నావా? అందరూ బాగున్నారా? ఎప్పుడు వస్తారే? నన్ను తీసుకుపోరు ఊరికి, హాలిడేస్ ఇచ్చినారు. ఈ అమ్మ బయట ఆడుకోనియట్లేదు. ఏంటమ్మా వస్తారా? వస్తాడు వస్తాడులే, మామయ్యని పంపించాను, తోలుకొని వచ్చాడు, వచ్చారులే. ఇంకా తమ్ముడు ఎట్లా చేస్తున్నాడే? ఆ తమ్ముడు అమ్మమ్మ నన్ను ఆడుకొని ఎట్లా నన్ను ఊరికే కొడుతున్నాడే, నాకు ఆడికి వచ్చినాక నాకు సైకిల్ కొని అమ్మమ్మ, నాకు సైకిల్ కొని అమ్మమ్మ. ఆ సైకిల్ ఆరా? ఇంత దూరం నుంచి మీ ఊరికి ఎట్లా తీసుకెళ్తారు? వద్దులేరు ఇప్పుడు, ఏదొకటి కొనిచ్చాను సైకిల్ వద్దు కానీ. సరే అమ్మ తొందరగా మామయ్యని పంపిమ్మా, మేము అమ్మమ్మ నేను ఊరికి వస్తామే, తొందరగా పంపియే. సరే సరే రా, అమ్మకు ఫోన్ ఇవా. అమ్మ ఇగో పిల్లలు ఇట్లనే ఏడుస్తున్నారే, నిన్న ఆడికి వచ్చినాక ఎంత తల తింటారో, ఎంత అల్లరి చేస్తారో, ఇప్పటికే నన్ను బాగా ఏడిపిస్తున్నారు. సరే సర్లే, పిల్లలు కాదే, ఇప్పుడు కావంటే ఎప్పుడు అల్లరి చేస్తారో ఏంటి. సర్లే పిల్లలు, ఓ అమ్మ ఎన్ని రోజులైందో రాక పంపియే, బాగా చూసుకుంటా, తొందరగా మళ్ళీ తర్వాత మీరు కూడా రారి. సరే సరే అమ్మా పంపి, అన్నాను పంపిస్తా అన్నావా, తొందరగా పంపి, ఇల్లు తోలిస్తా ఊరికి. సరే సరే అమ్మా జాగ్రత్త. సరే సరే అమ్మా. ఓ పిల్లలు వస్తారంట, ఓ చాలా సంతోషంగా ఉంది నాకు, చాలా సంతోషంగా ఉంది. నా మనవడు నా మనవరాలు వస్తారంట, రూపమ్మ పిల్లలు వస్తారంట, ఓ ఓ మన బిడ్డ పిల్లలు వస్తారు, చాలా సంతోషంగా ఉంది.
ఏంది రంగా చాలా హుషారుగా నువ్వు, కింద పడేవు ఏమి అట్లా దుంకుతున్నావు? గో చిన్నగా చిన్నగానే చిన్నగా దుంకే కింద పడేవు మళ్ళా నీకేమన్నా అవుతుంది నేను ఎట్లనే.
ఏందయ్యా ఎప్పుడు నన్ను ఇట్ట మాట్లాడుతావు? ఎప్పుడో నాకు పిల్లలు వస్తున్నారు అంత సంతోషంగా ఉంటే నువ్వు ఎప్పుడు నా మీద వరుతూనే ఉంటావు. నేను ఇంత సంతోషంగా ఉంటే ఒప్పుకొని ఒప్పుకో, నీకంత హ్యాపీగా ఉంటే ఎగురు నాలాగే దూకు.
గది అదే రంగా, పిల్లలంటే నాకు కూడా ఇష్టమేలే, కాకపోతే నువ్వు ఎక్కువ ఎగురుతుంటే ఏంది ఇట్లే ఎగురుతున్నవే చిన్నపిల్లలాగా అని అంటున్నా.
ఏమోలయ్యా, పిల్లలంటే ఎంతో సంతోషంగా ఉంటుంది. ఎప్పుడు వస్తారో ఏమో. మనవరు నా మనవరాళ్ళు వస్తున్నారు, ఎంతో సంతోషంగా ఉంది. ఇప్పుడు కాక ఎప్పుడు సంతోషపడతాయా? ఈ సెలవులలోనే పిల్లలు ఉండేది మన ముందల. ఎప్పుడు ఆ స్కూల్ పంపుడు, అటు పంపుడు, ఇటు పంపుడు, ఎప్పుడు వచ్చినా ఒక పూట కూడా ఉండరు. ఇప్పుడు వస్తారు, కళ్ళారా చూసుకుందామని దానికోసం లేయ్యా.
సరే సరే, నే ఏమన్నా చేసి పెట్టు, బాగా మంచిగా చేసి పెట్టు. పంపిస్తున్నావు ఎంత కొడుకునైతే పంపించి తొందరగా పిల్లలు వచ్చేస్తారు. నేను అట పోయి ఏమన్నా చెప్పేస్తా పిల్లలకు తీసుకురానికి ఏమన్నా ఉన్నాయో బయట చూసేస్తా. సరే సరే రంగానే అట పొలం కాడికి పోయేస్తాం. మరి కొడుకును పంపిస్తావో మరి ఏం చేస్తావో సరే మాట్లాడు అంతోటి పిలిచి కొరసారి.
సరే పిలిస్తే ఆడున్నాడో పిలిచి చెప్పి పంపిస్తా. ఓరి దేవా, ఓ దేవా, ఇట్లానాయా?
ఏందమ్మా పిలిచినావు, ఏం చెప్పు, ఎందుకు పిలిచినావు, రమ్మన్నావు ఇటు వచ్చినా ఏం చెప్పమ్మా?
ఏం లేదురా, చెల్లి పిల్లలు వస్తారంట, అదే మీ మేనల్లుడు మేనగోడలు వస్తారంట, పోయి తోలుకరాపోనైనా సెలవులు ఇచ్చిండ్రంట, వస్తామమ్మ అని ఫోన్ చేసినారు, పోయి తీసుకురాపోరా.
ఓయమ్మా ఇప్పుడు ఇలా వస్తున్నదా? మా నాన్న టార్చర్ పెడతారు, అక్కడ తీసుకుపో మామయ్య, ఇక్కడ తీసుకుపో మామయ్య, బండి మీద అటు తీసుకెళ్ళి ఇటు తీసుకెళ్ళి అటు తిప్పు ఇటు తిప్పు అంటారు. ఇంకా మా అమ్మ ఓ అమ్మ వాళ్ళని చూసుకుంటూ అసలు పట్టించుకుంటుందా పట్టించుకోదా నన్ను మా నాన్నను.
ఏంది అటు తిరిగి అటు కొనుక్కుంటున్నావు?
ఆహా ఏం లేదమ్మా వస్తున్నా అంటున్నా, చెల్లి పంపిస్తానన్నదా? సర్లే తీసుకొస్తామా, నాకు కూడా ఇష్టం మా పిల్లలు అంటే, ఎందుకు నేనేం కొనుక్కోలేదు, సంతోషంగా చాలా సంతోషంగా తీసుకొస్తా. మరి ఇప్పుడే రమ్మన్నారా ఎట్లా?
ఆ పిల్లలైతే ఇప్పుడే రమ్మన్నారా, మామయ్య తొందరగా తోలి పంపి అమ్మమ్మ మేము వస్తామన్నారు, చాలా రెడీ అయి ఉన్నారంట, అన్ని సర్దుకొని ఆయన రెడీగా ఉన్నారంటరా, పోయి తొందర తొలకరాపో మరి.
సరే సరే అమ్మా పోయేస్తా మరి.
చాలా చాలా సంతోషంగా ఉంది, వచ్చేస్తారంటే నా మనవడు మనవరాళ్ళు, నా కొడుకు పోయిండు దేవా తీసుకురానికి, చాలా సంతోషంగా ఉంది. ఓయమ్మ ఏంది మా అత్తమ్మ ఇటు ఎగురుతుంది, చాలా సంతోషంగా ఉంది. ఏమైంది ఏమైంది ఇటు దుంకుతుంది, ఓయమ్మ కింద పడదా మళ్ళీ, ఓయమ్మ ఏమైంది సంతోషంగా. కోడి పిల్లలు చెప్పాలి, అప్పాలకు వాటికి ఇటకు కారాలకు పోయమని ఏమైనా చేసి పెట్టాలి, పిల్లలు ఉన్న నాలుగు రోజులు సంతోషంగా తినిపించాలి, అమ్మమ్మను వచ్చినందుకు పెట్టాలి చేయాలి. ఓయమ్మ కోడలు చెప్పాలి. సుజాత, ఓ సుజాత, ఏందత్తమ్మ అంత ఎగురు దుంకుతున్నావు, చాలా సంతోషంగా ఉన్నావు, మళ్ళీ ఏమైంది ఏంది అంత హ్యాపీగా ఉండవు ఏంది పిలిచినావు చెప్పు అత్తమ్మ. ఏం లేదే, పిల్లలు వస్తున్నారంట, ఇప్పుడే కూతురు ఫోన్ చేసి చెప్పింది వస్తారంట, అందుకని నీ సంతోషం అంతా ఏం లేదు. ఓయమ్మ కూతురు వచ్చినేమో ఎంత సంతోషము, మా వాళ్ళు వచ్చి ఎప్పుడు ఎప్పుడు పోతారు, ఎప్పుడు ఉంటారు, ఏంది ఎందుకు వచ్చింది, ఎన్ని రోజులు అయింది, ఏంది రోజు వస్తారా అంటుంటుంది. వాళ్ళ పిల్లలు వస్తారా అంటే సంతోషంగా ఉంది. ఇప్పుడు ఎవరు తడకరాని పోయిండ్రో ఏమో అడుగుదాం. అత్తమ్మ ఎవరు పోయిండ్రు తడకరానికి? సర్లే పిల్లలే కదా, రానిళ్ళ పిల్లలైతే ఏమైంది, వాళ్ళ కూతురు అంటే కదా నాకు, పిల్లలు ఎవరికైనా పిల్లలే కదా, సర్లే పర్లే. అదే సుజాత, దేవా పోయిండు, దేవాన్సి పోయిండు తడకరానికి.
నేను పోయినాడా తొలకొచ్చాడా? సర్లే అత్తమ్మ తొలకరాని. మళ్ళీ ఏం పోయమంటావు చెప్తే ఏవేవో పోస్తా చేసుకుందామమ్మా అత్తమ్మ. ఏముంది అంటే దడ్డు బియ్యము అవి ఇవి పోయి ఒకటి చేసేసుకుందాం, పిల్లలు కూడా వచ్చేస్తారు కదా, చేసేసుకుందాం తింటాం. మనకు కూడా తిన్నీకుంటాయి, పిల్లలకు ఉంటాయి, మనకు ఉంటాయి. ఇప్పుడు ఎండాకాలమే కదా, ఖాళీగా ఉంటాం. కొంచెం బియ్య పిండి పోసి వడియాలు అవి ఇవి కూడా పెట్టుకుందాం. సరే సరే అత్తమ్మ, సరే నువ్వు చెప్పినవి పోస్తాను మరి, చేస్తా మరి. సరే అయితే అన్నం కూర కూడా ఇంత ఏమైనా చేయాలా చెప్పు, చేస్తా. అన్నం కూర ఏముందిలే, పిల్లలు వస్తా అన్నారని మీ మామయ్య బయటకు వెళ్ళాడు. ఏదైనా చికెన్ మటన్ పట్టుకురాగలుగుతాడు. అదే వచ్చినాక అంత బిర్యానీ చికెన్ మటన్ వండుకుందాంలే. మామయ్య పోయినాడా చికెన్ మటన్ తీసుకొస్తానని. సరే అయితే ఆ లోపు నువ్వు చెప్పినావు కదా ఈ బియ్యం అవన్నీ పోస్తే అప్పాలకు వాటికి ఇటుకి. ఏమో నాకు ఎంత సంతోషంగా ఉందో, నా మనవడు మనవరాలు వస్తున్నారంట. ఈ రోజు నుంచి అమ్మమ్మ అది, అమ్మమ్మ ఇది, అమ్మమ్మ అది పెట్టు, అమ్మమ్మ ఇది పెట్టు, అమ్మమ్మ డబ్బులు ఏ కొనకొచ్చుకుంటాము అంటారు, షాప్కి వెళ్తామంటారు, అదంటారు ఇదంటారు. ఓ అమ్మ చాలా సంతోషంగా ఉంది నాకైతే. సరే దోస్తులు, చూసిండ్రు కదా ఇంతవరకు మా వీడియో. నెక్స్ట్ పార్ట్లో పిల్లలు వస్తారు, అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వస్తారు, ఏమేమి జరుగుతుంది ఎట్లా ఎట్లా అన్నది ఇంకా మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. ఇట్లానే లైక్ షేర్ అండ్ సబ్ సబ్స్క్రైబ్ చేయండి. నెక్స్ట్ పార్ట్ కావాలంటే కామెంట్ చేయండి, నెక్స్ట్ పార్ట్ కూడా పెడతాము. లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. చూస్తున్నారు కానీ లైక్ షేర్లు చేయట్లేదు. మీరు సపోర్ట్ చేస్తే మేము మంచి మంచి వీడియోస్ పెడుతుంటాము. సరే దోస్తులు, చూస్తున్నారు కదా వీడియోస్ ఇంకా మంచి మంచిగా పెట్టాలి అని అంటే మీరు మంచిగా సపోర్ట్ చేయాలి మాకు. నెక్స్ట్ పార్ట్ కావాలా వద్దన్నది మీరు కామెంట్ చేస్తే దాన్ని నెక్స్ట్ పార్ట్ పెట్టమంటే పెడతాము. లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి.